అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. తెలంగాణలో రాబోయే కాలంలో ఒక రెండు స్థానాల్లో ఉప ఎన్నిక రాబోతున్నట్టు తెలుస్తూ ఉంది. పార్టీ ఫిరాయించినటువంటి పది మంది ఎమ్మెల్యేలో ఇద్దరి మీద అనర్హత వేటు పడబోతున్నట్టు మనకు వస్తున్నటువంటి సమాచారం. ఇప్పటికే మాగంటి గోపీనాథ్ గారు జూబ్లీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉన్నారు. ఆయన చనిపోయిన ఫలితంగా జూబ్లీహిల్స్లో రాబోయే పదిహేను ఇరవై రోజుల్లో నోటిఫికేషన్ రాబోతా ఉంది. అక్కడ ఉప ఎన్నిక జరిగేటువంటి పరిస్థితి ఉంది. జూబ్లీహిల్స్ కాకుండా ఇంకొక రెండు స్థానాల్లో ఉప ఎన్నిక రాబోతున్నట్టు తెలుస్తూ ఉంది. నిజానికి పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ తరఫున రెండు వేల ఇరవై మూడులో ముప్పై తొమ్మిది మంది గెలిచారు. తర్వాత ఒక M L A, B R S sitting M L A Secunderabad cantonment Lasya Nanditha road ప్రమాదంలో చనిపోయారు. చనిపోయిన దాని ఫలితంగా మొన్న పార్లమెంట్ ఎన్నికలతో పాటు అక్కడ ఉప ఎన్నిక వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎలక్షన్తో పాటు వచ్చింది. అక్కడ బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానంలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఇప్పుడు టెక్నికల్గా బీఆర్ఎస్ చేతిలో ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు పది మంది కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకొని పార్టీ మారారు. వాళ్ళ మీద బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ స్పీకర్కి అనర్హత వేటు పిటిషన్లు ఇచ్చారు. కానీ స్పీకర్ గారి డెసిషన్ తీసుకోలేదు. స్పీకర్ గారు డెసిషన్ పెండింగ్లో పెడుతున్నారు, నెలల తరబడి సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉంటుందని చెప్పేసి B R S party supreme court, first high court, తర్వాత సుప్రీంకోర్టును కూడా అప్రోచ్ అయింది. సుప్రీంకోర్టు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్కి క్లియర్ కట్ డైరెక్షన్ ఇచ్చింది. మూడు నెలల్లోపు ఏదైతే అనర్హత వేటు పిటిషన్ పెండింగ్లో ఉన్నాయో వాటి విషయంలో ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలని. ఇప్పుడు స్పీకర్ గారు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలని పరిస్థితుల్లో పడ్డారు. అందువల్ల ఎవరి మీదైతే బీఆర్ఎస్ పార్టీ అనర్హత వేటు పిటిషన్ ఇచ్చిందో వాళ్ళందరికీ నోటీసులు జారీ చేశారు. ఆ పది మంది ఎమ్మెల్యేలకి మీరు పార్టీ మారినట్టు మా దగ్గర కంప్లైంట్ వచ్చింది, మీరు మారారా లేదా, మీ అభిప్రాయం చెప్పండి అని నోటీసులు పంపించారు. దాంట్లో ఎనిమిది మంది రిప్లైలు ఇచ్చారు, మేము పార్టీ మారలేదు, మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామని. ఇది ఒక విచిత్రం, ఇది ఒక కామెడీ. పార్టీ మారింది నిజం, అది ప్రజలందరికీ తెలుసు. కానీ పార్టీ మారలేదని చెప్పేసి బుక్కాయింపు. మేము కప్పుకున్నది దేవుడి కండువా, మేము కప్పుకున్నది జాతీయ కండువా, మేము రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కాబట్టి కలిసాం, నియోజకవర్గ అభివృద్ధి కోసం కలిసాం, పెద్ద మనిషి కాబట్టి ఆయన కండువాలు కప్పుతుంటే కప్పుకున్నాం, మేము పార్టీ మారలేదని చెప్పేసి ఎనిమిది మంది ఎమ్మెల్యే రిప్లై ఇచ్చారు. ఇది ప్రజల్ని మోసం చేయటం, నిజానికి ప్రజల్ని పిచ్చోళ్ళని చేయటం ఒక రకంగా చెప్పాలంటే. నిజానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే ఏం చేయాలి? బీఆర్ఎస్ కండువాలు కప్పుకోవాలి, బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి వెళ్ళాలి, బీఆర్ఎస్ పార్టీ పనుల్లో ఉండాలి, బీఆర్ఎస్ పార్టీ సమావేశాలకు వెళ్ళాలి. కానీ వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ సమావేశాలకు వెళ్ళరు. కాంగ్రెస్ పార్టీ కావాలంటే పిలిస్తే వెళ్తారు, రేవంత్ రెడ్డి గారు పిలిస్తే వెళ్తారు.
వాళ్ళకి నాయకుడు రేవంత్ రెడ్డి గారు, కానీ వాళ్ళ పార్టీ బీఆర్ఎస్ అట. ఏదో విచిత్రంగా ఉంటుంది ప్రజలను పిచ్చోళ్ళని చేయటం. తర్వాత కానీ ఒక ఇద్దరు మాత్రం నేను పార్టీ మారలేదు అని చెప్పుకోవడానికి లేదు. వాళ్ళిద్దరే Khairatabad M L A Danam Nagender, station Ghanpur M L A Kadiyam Srihari. నిజానికి వీళ్ళు కూడా బీఆర్ఎస్ గుర్తు మీద బీఆర్ఎస్ బీఫామ్ వల్ల పోటీ చేసి గెలిచినటువంటి వ్యక్తులు, చాలా సీనియర్ రాజకీయ నాయకులు వీళ్ళు, ఉమ్మడి రాష్ట్రం నుంచి నాయకులు, ఇద్దరు మాజీ మంత్రులు, ఇద్దరికి స్టేచర్ ఉంది. కానీ వీళ్ళిద్దరూ ఇప్పుడు టెక్నికల్గా దొరికిపోయారు. Danam Nagender Khairatabad B R S sitting M L A అయ్యి ఉండి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయ్యి ఉండి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. సో ఇక పార్టీ మారలేదు అని చెప్పుకోవడానికి లేదు. కాంగ్రెస్ బీఫామ్ మీద పోటీ చేశారు, కాంగ్రెస్ కండువా కప్పుకొని ఎన్నికల ప్రచారం చేశారు, ఓటేమని అడిగారు హస్తం గుర్తు మీద. కాబట్టి దానం నాగేందర్ టెక్నికల్గా దొరికిపోయారు. తర్వాత కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డకి Warangal M P ticket, Warangal Lok Sabha ticket B R S party నుంచి వచ్చింది, కడియం దివ్య ఆమె పేరు. కానీ కాంగ్రెస్ పార్టీ నుంచే కావాలని, బీఆర్ఎస్ పార్టీ నుంచి వద్దని బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరామా టికెట్ తీసుకొని వరంగల్ లోక్సభ నుంచి పోటీ చేసి గెలిచారు ఆవిడ. కడియం శ్రీహరి బిడ్డ కోసం ప్రచారం చేశారు. సో అక్కడ ఆయన దొరికిపోయారు. బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండి కాంగ్రెస్ అభ్యర్థికి ప్రచారం చేయటం, హస్తం గుర్తు కోటేయమని చెప్పటం, కాంగ్రెస్ కండువా కప్పుకొని ప్రచారం చేయటం, కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో పాల్గొనడం ఫలితంగా కడియం శ్రీహరి క్లియర్గా ఆయన టెక్నికల్గా దొరికిపోయారు. వీళ్ళిద్దరూ దొరికిపోయారు కాబట్టి వీళ్ళిద్దరి మీద అనర్హత వేటు పడిద్ది. టెక్నికల్గా కూడా వీళ్ళిద్దరూ పార్టీ మారలేదు అని చెప్పుకోవడానికి మిగతా ఎమ్మెల్యే లాగా లేదు కాబట్టి వీళ్ళిద్దరి విషయంలో అనర్హత వేటు పడబోతోంది. మిగతా ఎనిమిది మంది విషయంలో మాత్రం కొంత సస్పెన్స్ ఉంది. ఈ రెండు పక్క, మిగతా ఎనిమిది పడకపోవచ్చు. కానీ బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది ఒకవేళ స్పీకర్ గారు వీళ్ళ మీద అనర్హత వేటు వేయకపోతే మేము కోర్టులో ఫైట్ చేస్తాం. కానీ ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఈ పది నియోజకవర్గాల మీద ఫోకస్ పెట్టింది. ఈ పది నియోజకవర్గాలు ఉప ఎన్నికలు రాబోతున్నాయని, ఈ పది నియోజకవర్గాలు బీఆర్ఎస్ కండువా కప్పించుకో జెండా ఎగరేసుకోవాలని చాలా ప్రయత్నం చేస్తుంది ఆ పార్టీ. వీళ్ళైతే బీఆర్ఎస్ పార్టీలు గట్టిగా నమ్ముతున్నారు ఈ పది చోట్ల ఉప ఎన్నికలు వస్తాయని. కానీ మన కాంగ్రెస్ వర్గాల నుంచి ఒక రెండు చోట్ల వస్తాయి కానీ మిగతా చోట్ల రావు అనేటువంటి సమాచారాన్ని కాంగ్రెస్ పార్టీ వర్గాలు ఇస్తూ ఉన్నాయి. చూడాలి మొత్తంగా అయితే. కాకపోతే ఖచ్చితంగా ఉప ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. మొత్తంగా జూబ్లీహిల్స్తో కలిపితే మూడు, మిగతా చోట్ల కూడా స్పీకర్ గారి డెసిషన్ అనర్హత వేటు కనుక వేస్తే ఎమ్మెల్యేల మీద మిగతా చోట్ల కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా ఎన్నికలు వీడి మాత్రం తెలంగాణలో స్టార్ట్ అయింది. నిజానికి ఈ పది చోట్ల ఈ పది చోట్ల కాక sarpanch, M P T C, Z P T C, municipal, corporation ఎన్నికలు కూడా ఉండటం వల్ల ఒక రకంగా మినీ సమరం తెలంగాణలో ఎవరి బలం ఎంత, కాంగ్రెస్ పార్టీ వైపు జనాలు పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా, బీఆర్ఎస్ పార్టీ తిరిగి పుంజుకుందా లేదా తేల్చేటువంటి ఎన్నికలు ఖచ్చితంగా రాబోయేటువంటి కాలంలో రాబోతున్నాయి, తెలవబోతున్నాయి. ఎవరి భవిష్యత్తు ఏంటో, ఎవరి బలమెంతో తేల్చబోతూ ఉన్నాయి. నిజానికి ఈ రెండు చోట్ల ఉప ఎన్నికలు వస్తే, ఖైరతాబాదు, స్టేషన్ ఘన్పూర్, ఈ రెండు చోట్ల ఉప ఎన్నికలు వస్తే ఎవరు గెలవటానికి స్కోప్ ఉందో కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఖైరతాబాద్లో ఉప ఎన్నికలు వస్తే తిరుగులేదు, దానం నాగేందర్ ఓడిపోతాడు. బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య పోటీ ఉంటుంది. దానం నాగేందర్ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండి కూడా, ఆయన సొంత బలం ఉండి కూడా, పెద్ద నాయకుడు అయినప్పటికీ కూడా సెకండ్ ప్లేస్ కోసం ఆయన కొట్టాడని పరిస్థితి. థర్డ్ ప్లేస్ కోసం కాదు, గెలవటం కోసం కాదు, సెకండ్ ప్లేస్ కోసం ఆయన కొట్టాడని పరిస్థితి. హైదరాబాద్ సిటీలో ప్రస్తుతం కాంగ్రెస్ పరిస్థితి అలా ఉంది. బీఆర్ఎస్కి గెలవటానికి స్కోప్ ఉంది గట్టిగా ప్రయత్నం చేసుకుంటే. స్టేషన్ ఘన్పూర్ మాత్రం కడియం శ్రీహరి మంచి పోటీ చేస్తారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి స్టేషన్ ఘన్పూర్ నుంచి రాజయ్య పోటీ చేసేటువంటి అవకాశం ఉంది. అయితే రాజయ్య మీద పోలిస్తే కడియం శ్రీహరి కొంచెం మంచి పేరు ఉన్నప్పటికీ కూడా పార్టీ వైజ్గా చూసినప్పుడు బీఆర్ఎస్ స్ట్రెంత్ ఎక్కువ, బీఆర్ఎస్కి స్కోప్ ఎక్కువ ఉంది. కాబట్టి మొత్తంగా అక్కడ కూడా గట్టిగా ప్రయత్నం చేసుకుంటే బీఆర్ఎస్ గెలవచ్చు. కానీ గట్టి ఫైట్ అయితే స్టేషన్ ఘన్పూర్లో కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంటుంది. కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసుకుంటే స్టేషన్ ఘన్పూర్ అయితే గెలవచ్చు. ఎవరైనా గెలవడానికి అవకాశం ఉంది అక్కడ. ఎవరు గట్టిగా ప్రయత్నం చేసుకుంటే, ఎవరు పోలింగ్ మేనేజ్మెంట్ చేసుకుంటే, ఎవరు ఎలక్షన్ మేనేజ్మెంట్ గట్టిగా చేసుకుంటే వాళ్ళకి అక్కడ అవకాశం ఉంది స్టేషన్ ఘన్పూర్ వరకు. కానీ ఖైరతాబాద్ అయితే తిరుగులేదు, బీఆర్ఎస్కి అవకాశం ఉంది. బీజేపీ స్లో డౌన్లో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ సెకండ్ ప్లేస్లోకి రావచ్చు, లేదంటే థర్డ్ ప్లేస్లో మిగిలిపోవచ్చు. బీజేపీ కనుక యాక్టివ్గా పనిచేసుకొని గట్టిగా ఫైట్ చేసుకుంటే, అంటే సెకండ్ ఆర్ థర్డ్ కోసం బీజేపీ కాంగ్రెస్ ఫైట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే బీఆర్ఎస్ గెలవడానికి స్కోప్ ఉంది. అది తెలంగాణలో మొత్తంగా ఉప ఎన్నికల వేడి రాబోతూ ఉంది. నిన్న స్పీకర్ గారు బీఆర్ఎస్ పార్టీకి కూడా నోటీస్ ఇచ్చారు. ఏదంటే మీ మీరు ఇచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళంతా మాకు రిప్లై ఇచ్చారు, వాళ్ళు ఎవరు పార్టీ మారలేదట కదా అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి నోటీస్ ఇస్తే బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా కొంతమంది ఎమ్మెల్యేలు, సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మాజీ మంత్రి, ఆయన నాయకత్వంలో పోయారు స్పీకర్ గారు కలవటానికి. స్పీకర్ గారు లేరు, ఆయన సెక్రటరీ కూడా లేరు. అక్కడ వాళ్ళ ఆఫీసులో వాళ్ళ వాళ్ళ తరపున వాదన్ని నోట్ రూపంలో రాసి ఇచ్చొచ్చారు, లేఖ రూపంలో ఇచ్చొచ్చారు. సో ఏదేమైనా తెలంగాణలో ఎలక్షన్స్ వేడి రాజుకుందని చెప్పాలి. ఇది కాంగ్రెస్ పార్టీకి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. తన పర్ఫార్మెన్స్ని చూపించుకోవాలి, తన ప్రతిభను చూపించుకోవాలి, లేదు తన క్రెడిబిలిటీని చూపించుకోవాలి. మరి చూపించుకోగలిగిద్దా లేదా చూద్దాం. Thank you.